Tirumala శ్రీవారి ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై విచారణ కోసం ఏపీ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఐజీ అంతకంటే పై స్థాయి అధికారి ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. అయితే సిట్ చీఫ్ గా ఎవరిని నియమించాలి అనే అంశంపై చర్చ జరుగుతుంది. ప్రధానంగా సీనియర్ ఐపీఎస్ పిహెచ్డి రామకృష్ణ, సర్వశ్రేష్ఠ త్రిపాఠిలో ఒకరిని సిట్ చీఫ్ గా నియమించే అవకాశం ఉంది అంటున్నారు. ఇక వీరిద్దరితో పాటుగా వినీత్ బ్రిజ్లాల్, సిహెచ్ శ్రీకాంత్ పేర్లు కూడా పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడారని ఎప్పటికే నివేదికలు నిర్ధారించిన నేపథ్యంలో సిట్ నివేదిక అనంతరం కల్తీ నెయ్యి బాధ్యులపై ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. అటు రాష్ట్రంలోని దేవాలయాల నిర్వహణపై అక్కడ పద్ధతులకు అనుగుణంగా పాలన, ఆగమశాస్త్రం తెలిసిన వైదిక, ధార్మిక, ఆగమ పండితులతో ప్రభుత్వం కమిటీలు ఏర్పాటు చేయబోతుంది. సమగ్ర నిర్వహణ విధానాలను రూపొందించి వాటిని ఆయా ఆలయాల్లో తప్పనిసరిగా అమలు చేసేలా చర్యలు తీసుకుంటామని ఇప్పటికే సీఎం చంద్రబాబు ప్రకటించారు. ప్రార్థనా మందిరాల్లో ఆ మతాల వారే ఉండేలా చట్టం తేవడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సిట్ నివేదిక తర్వాత మరిన్ని సంస్కరణలు, చర్యలకు ప్రభుత్వం ఉపక్రమించనుంది. అలాగే దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
మధు, తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారనే అంశం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. దీన్ని ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో ఏమాత్రం జరగకుండా ఉండటానికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. దీనికి సంబంధించి ఒకవైపు ఆలయాల శుద్ధి కార్యక్రమం జరుగుతూ ఉంది, మరొకవైపు ప్రభుత్వ పరంగా చేపట్టాల్సినటువంటి సంస్కరణలు, తీసుకోవాల్సినటువంటి చర్యలపైన ముఖ్యమంత్రి స్థాయిలో తీవ్రమైనటువంటి కసరత్తు జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఆ ఆలయంలో తిరుపతి లడ్డూ విషయంలో జరిగినటువంటి మహా అపరాధానికి సంబంధించి ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలి, దీనికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి ఆదేశాలు జారీ చేయాలనే అంశానికి సంబంధించి నిన్న కూడా ముఖ్యమంత్రి దీనిపైన సమీక్ష చేశారు. దీనికి సంబంధించి సిట్ ఏర్పాటు చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించినటువంటి సిట్ అధిపతిగా ఎవరుండాలనే దానికి సంబంధించి నిన్న డీజీపీ కూడా ముఖ్యమంత్రిని కలిశారు. 5గురు సీనియర్ ఐపీఎస్ అధికారుల పేర్లు కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. దీంట్లో పిహెచ్డి రామకృష్ణ, సర్వశ్రేష్ఠ త్రిపాఠితో పాటు మరొక ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉన్నారు. రామకృష్ణ గారిని, త్రిపాఠిని గారిని సిట్ అధిపతిగా నియమించేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు అధికారిక ప్రకటన ఈ రోజు వెలువడే అవకాశం ఉంది. ఈ సిట్టులో ఎంతమంది సభ్యుల్ని పెడతారు, ఎన్ని రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేస్తారనే అంశానికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం కల్లా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దీనితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. అయితే ఆలయాలకు సంబంధించిన శుద్ధి కార్యక్రమం జరుగుతూ ఉంది. నిన్న కూడా తిరుమలలో పూర్తి స్థాయిలో శుద్ధి కార్యక్రమం జరిగింది, మహాయాగం జరిగింది. దీంతో పాటు సంప్రోక్షణ కార్యక్రమం కూడా జరిగినటువంటి నేపథ్యంలో భక్తుల మనోభావాలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. పూర్తి స్థాయిలో ఆలయానికి సంబంధించి తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి అంతా కూడా ఈరోజు ప్రక్షాళన జరిగిందని చెప్పేసి ఈవో కూడా నిన్న ప్రకటించినటువంటి పరిస్థితి ఒకవైపు ఉంది. కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ కూడా విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ ఆలయాన్ని శుద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. దీంతో పాటు పవన్ కళ్యాణ్ కూడా 11 రోజుల పాటు దీక్ష కూడా చేపట్టినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనితో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆలయాల శుద్ధి కార్యక్రమం చేయటం, అక్కడ ఉన్నటువంటి ఆచారాలు, ఆ గుడులకు ఉన్నటువంటి ప్రశస్త, అక్కడ ఉన్నటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా పూర్తి స్థాయిలో ఎక్కడ శుద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. దీనిలో భాగంగా మొత్తం మీద ఉన్నటువంటి ఎక్కడైతే ఆలయాలకు సంబంధించి పాలక మండలి కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ భక్తులు కానీ, వీటన్నిటికి సంబంధించిన అక్కడున్న భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా అక్కడ ఉన్నటువంటి ఆలయాల ప్రశస్త్యాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో పాలక మండలిలో నియమించేటటువంటి వ్యక్తుల పూర్తి స్థాయిలో గుణగణాలు, వారికి సంబంధించిన ఆచారాలను దృష్టిలో పెట్టుకుని చేస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ మొత్తం ఎక్కడైతే ఆలయాల శుద్ధి కార్యక్రమం జరుగుతుందో గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆలయాల శుద్ధి జరుగుతుంది. భక్తులు ఏ విధమైన ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రసాదాల విషయంలో కూడా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఆవు నెయ్యితో తయారు చేసినటువంటి లడ్డూలు మాత్రం ఇక మీదట ఆ తిరుపతిలో అందజేస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే ఈవో ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. దీనితో పాటు భక్తులు మనోభావాలు ఏవైతే ఉన్నాయో భక్తుల మనోభావాలని దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు, అప్పుడు ఉన్నటువంటి పాలక మండలి సభ్యులు ఎవరైతే వ్యవహరించారో వారు చేసినటువంటి అన్ని తప్పిదాలను కూడా పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చే విధంగా సిట్టు వ్యవహరించబోతా ఉంది. కీలకమైనటువంటి పాత్ర ఈరోజు ఆ సిట్టు నిర్వహించే అవకాశం ఉంది. దీనికి సమర్థులైనటువంటి వ్యక్తిని ఐపీఎస్ అధికారిని నియమించేటటువంటి దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉంది. దీనికి సంబంధించి ఈరోజు ఆ సిట్టులో ఎంతమంది సభ్యులు ఉంటారు, ఎవరు దీనికి ఆధిపత్యం వహిస్తారు అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఈ రోజు మధ్యాహ్నానికల్లా అధికారికంగా ప్రకటన రాబోతా ఉంది. దీనిలో పాటు గత ప్రభుత్వ పాలనలో, గత పాలక మండలి హయాంలో జరిగినటువంటి అరాచకాలు, అనేక రకాలైన తప్పిదాలు, అనేక రకాలైనటువంటి అంశాలు కూడా వెలుగు తీసే దిశగానే సిట్టు వ్యవహరించబోతా ఉంది.
Okay
సిట్టు సమర్పించిన నివేదిక తర్వాత ఆ తిరుపతి దేవస్థానంలో చేపట్టాలని సంస్కరణలు, అక్కడ జరిగినటువంటి అంశాలన్నీ కూడా పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చేటటువంటి కార్యక్రమ ప్రక్రియని ఆ సిట్టుకు అప్పగించేటటువంటి పని చేపట్టబోతున్నారు.
okay okay
మధు.
right, thank you Jayaraj.